ఈ ఆడోళ్ళతో కష్టమయ్యా బాబు. చింపలేదేంటా ఇంకా అనుకుంటానా, పట్టింది. నెంబర్ వన్ దొంగలు ఇద్దరు అక్క చెల్లెళ్ళు. అమ్మమ్మమ్మమ్మా.
ఊరికండి ప్రామిస్ చెయ్యి చెయ్యి అది thank
oh mummy చూసిందంటే అందరిది పగులుతుంది ఇప్పుడు చంపలు.
I love you జన్ను. మీరు రండి పూరి గారు, రండి.
పూరి నువ్వు స్కూల్ బో.
ఏమండి పూరి గారు బాగున్నారా? ఏమండి బాగున్నారా? కూర్చోండి. వెరీ గుడ్. మీరు వెళ్తారా స్కూల్కి?
బాగున్నారా బాగున్నారా? ఒరే అరే వాణ్ణేమంటురు? ఈ ఆడోళ్ళతో కష్టమయ్యా బాబు. అబ్బా వీడు ఎందుకులా నక్కిండు?
బంగారు బుల్లోడు అనుకుంటాను. ఆ బాలకృష్ణ సినిమా ఉంటుంది కదా, బంగారు
ఒరే దాన్ని పట్టినవేంద్రా?
పట్టలే. చీట చూడు, నీళ్ళు పడేసి నీళ్ళల్లో కూర్చుంది.
అది చింపలేదేంటా ఇంకా అనుకుంటానా, పట్టింది. అగ్గా ఎట్టి పరిస్థితుల్లో చింపి వదులుతుంది. అబ్బా పరిపే పట్టింది డైరెక్ట్.
హలో ఎక్స్క్యూజ్ మీ,
జున్ను జున్ను నేనున్నా, నేను ఉన్నా, నేను చూసా కూడా, ఓకేనా? దొంగ
చూడు ఎట్లా పడుతుంది.
నెంబర్ వన్ దొంగలు ఇద్దరు అక్క చెల్లెళ్ళు. అమ్మమ్మమ్మమ్మా
పూరి పెద్ద దొంగ అవుతాను పూరి. రైట్ రా పూరి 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 పూరిలో ఏముంది?
పాక్కుంటొస్తుంది. అరే మీరు డాగ్సా స్నేక్సారా? పాములరా పాకేది.
జన
ఈ జున్ను ఏంటో.
మీకు స్కూల్
పూరి స్కూల్కి వెళ్తావా వెళ్ళవా? ఆ బ్యాగ్
దా జేనా చీటాను ఆగు, దా కూర్చో, ఇక్కడ కూర్చో, ఒళ్ళో కూర్చో.
కూర్చో. ఏబిసిడి చెప్పు, A B C D. Good morning, good afternoon, sit down, get up, commands నేర్చుకో.
పోతావా పోవా? అరే ఇట్లా కూర్చో పూరి. యాక్షన్ చేయకు, మంచిగా చెప్పు.
<laughs> డ్రమ్స్ కొట్టడం నేర్పిస్తావా?
Okay thank you.
వద్దట, వద్దురా అయ్యా అంటాను. ఆడుకోవాలి నేను అంటాను.
బ్యాగు మెల్లగా బ్యాగ్ కొరుకుతాను. ఏం కావాలి
ఓంది నీతో ఆడట్లేదా? ఏయ్ రిక్కి గారితో ఆడండి.
నేను చెప్తుంటామ్మా. రా బిడ్డ, రా మమ్మీ.
వద్దట, బయటికి పోతాడట.
జున్ను అంత ఆడుకో.
జున్ను ఎందుకు రిక్కిని ఏడిపిస్తున్నావు? ఏడిపి నీ కంప్లైంట్ ఇస్తుంది చూడు, నేను తిట్టానని.
జున్ను అన్నతో ఆడుకో. ప్రామిస్ చేయి, ఈ షేకండి, ప్రామిస్ చేయి, చెయ్యి అది. Thank you.
అబ్బా దొంగ ప్రామిస్లు, నేనైతే నమ్మ,
అన్నను ఏమనొద్దు మళ్ళీ ప్రామిస్. అన్నను ఏమన్నా ఏమనొద్దు.
నేను నమ్మను.
రిక్కన్నా కదరా బిడ్డ, రిక్కన్నకు ఎవరున్నారా?
అబ్బా అసలే వాడికి లివర్ ప్రాబ్లం.
ఎవ్వరు లేరు నాన్న వాడికి. అమ్మ నాన్న మనమే కదా నాన్న. దే షేకండి, ప్రామిస్ చేయి, ప్రామిస్ చేయి మరి చెయ్యి చెయ్యి.
ఓకే ఎన్నిసార్లు చేసిద్ది పాపం,
ఓకే, వాడిని ఏమన్నద్దు. పూరి నువ్వు నువ్వు కూడా చెప్పు, దా దా ఏమన్నా అని చెప్పు.
అది పాకిద్ది పాములాగా.
సరే thank you. చీటను thank you. ఏమన్నద్దు
<laughs> ఇదేం డిసిప్లిన్, భలేగున్నారు.
జున్ను పిలు,
జున్ను ప్రామిస్ చేసినావు గుర్తుపెట్టుకో, దబిడి దిబిడి ఉంటుంది ఇక ఏమన్నా అన్నావంటే.
నువ్వు కూడా పిలు. దే పూరిదా నువ్వు పూరి చెప్పిన మాట విను. పూరి బేలు పూరి ఆలు పూరి దా ఇట్రా, దా వాడిని పిలు, అన్నని పిలు, ఇక్కడ కూర్చొని దా ఇటు నువ్వు కూడా నువ్వు రిక్కి వాడిని పిలు.
అది పాకలేక చేస్తుంది పాపం. పో పిలవండి రిక్కిని, పిలిచి సారీ చెప్పండి.
గుడ్ బాయ్. దా ఇటు కూడా పిలు. దారా రిక్కి సారీ చెప్తారు దా దమ్
పో సారీ చెప్తారు పో,
అడిగిండు పిల్లోడు.
పో నాన్న సారీ చెప్తాడు పో.
దా బిడ్డ దా, వెరీ గుడ్ ఇట్రా.
అబ్బో వెరీ గుడ్, ఇక్కడికి వచ్చి అటు చెప్పండి,
నేను చెప్తా దా అన్నకు సారీ చెప్తున్నా.
వాడి దగ్గరకు వచ్చి చెప్పండి సారీ.
చీ నీళ్ళు పడేసింది చీట. అయ్యో
వాటర్ అన్నీ పడేసాయి. అయ్యో ఏ మాటలు రా నాయనా,
ఎట్లా పడుకుంటారా స్టూపిడ్ ఫెలోస్. ఎండలేరా దా పూరి ఇట్రా.
ఏ మాటలు రా నాయనా.
ఎక్స్క్యూజ్ మీ, ఎక్స్క్యూజ్ మీ, నువ్వు నువ్వురా పూరిరా. ఏ చీటదా చీటా. ఇప్పుడు వాడు సారీ చెప్పాను కదా. కూర్చో ఇక్కడ కూర్చో. మనకు సారీ దారా. ఏ ఫ్రెండ్స్, మనం ఫ్రెండ్స్ చెయ్యి ఫ్రెండ్స్.
అబ్బా ఏ దోస్తి, వాళ్ళ బంచిక్కులు వాళ్ళకే, పక్కన ఓడిదే లేదు.
పూరి పూరి
సమ్మర్ హాలిడేసారా మీకు?
పూరిరా పూరి
ఏం నడుస్తుంది చూసినావా?
చూసినావా మళ్ళీ?
ఇప్పుడే ప్రామిస్ చేసింది, అప్పుడే బ్రేక్ చేసింది. ఇప్పుడే ప్రామిస్ చేసింది, అప్పుడే బ్రేక్ చేసేసింది.
మా పూరి మంచిది అట్లా జున్ను ఖరాబ్ అవుతాను.
ఇప్పుడు వాడు దీన్ని బతిలాడాలి.
డేంజర్ గర్ల్, డేంజర్ గర్ల్ అంటే డేంజర్ గర్ల్.
వామ్మో ఏం ఆడోళ్ళరా నాయనా.
పూరి పూరి ఎవరు పూరి.
మేడం గారు ఖాళీగా కూర్చున్నారంటే ఏదో చేస్తున్నారు. ఏయ్ ఏయ్ జున్ను, జున్ను
మరి కింద బెడ్షీట్ కొరుకుతుంది ఆల్రెడీ, ఇంకేం చెప్తారు?
ఏం చేస్తున్నావు? దెబ్బలు పడతాయి కొరికావంటే. ఎన్ని చేస్తావురా ఇంకా?
కొరుకున్నాను, ఏం కాదు.
ఏ వద్దు.
ఏ కొరక
బాయ్ జున్ను, బాయ్, టాటా పూరి బాయ్,
కొరుకుని కొరుకు కొరుకు కొరుకు.
రిక్కీ బాయ్.
Very good.
ఏ వద్దు, అలవాటవుతుంది, వద్దు.
ఏ మమ్మీ మమ్మీ అంత నువ్వు కొరుకు
ఏ నడు, కర్ర ఇరుగుతుంది ఇప్పుడు.
కొరుకు బిడ్డ, ఏం కాదు, నేను చెప్పాను.
ఏయ్ జున్ను, ఆ
కొరుకు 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 కొరుకు.
వద్దు, కొరకదు, నా మాట వింటది, కొరకద్దు.
అంత లేదు.
Very good, very good, very good
జున్నుగాడు good girl, జున్ను good జున్ను గుడ్ గర్ల్ కదరా. అది
జున్ను, ఆ వెరీ గుడ్, అట్లుండాలి.
ఇట్రా ఇట్రా ఇట్రా. నువ్వు అక్కడ సైడ్ కొరుకు. వెరీ గుడ్, దాచుకొని కొరుకు.
ఎందుకు దాక్కుంటుంది? భయ భయమా?
ఇది కొరుకు, సైడ్ నువ్వు కొరుకు, ఇది కొరుకు,
ఏయ్ నడు, అద్ది.
నువ్వు కొరుకు. ఇటు మేనేజ్ చేస్తున్నావు కొరుకు.
She very good girl, నా మాట వింటది జున్ను.
నువ్వు ఇది కొరుకు, నువ్వు.
Very good Junnu, love you Junnu, బంగారు తల్లి జున్ను.
సరే, కొంచెం యాక్షన్ చేద్దాం.
యాక్షన్ లేదు, ఏం లేదు, అది నిజమే చేసింది. సరే ఆడుకోండి.
ఇక హలో, ఎక్స్క్యూజ్ మీ. ఇగో
ఓ మమ్మీ చూసిందంటే అందరిది పగులుతుంది ఇప్పుడు చంపలు.
ఆల్రెడీ ఇక జున్నుగాడు గిద్ది క్రికెట్.
నువ్వే కదా, అదే ఇంకెవరు?
ఇక ఇక ఇది జున్నే. ఇక ఎలకల కంటే ఘోరంగా ఉన్నదిరా మీ పళ్ళు. ఇంకా పోనీ అయిపోయింది, దీని పని.
రిక్కి బబ్బున్నాడు.
కొరుకు.
సరే ఓకే, బాయ్ బాయ్ చెప్పండి. టాటా
బాయ్ మమ్మీ, మళ్ళీ వేరే కొత్తది కొరుకుదాం.
bye bye, tata Puri bye, Junnu bye.
Puri bye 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 bye.